ABCD వర్గీకరణ చేయాలని ప్రభుత్వం యోచిస్తుందని, ఎస్సీలలో 59 కులాలు ఉన్నాయని, వాటిలో లబ్ధి పొందుతున్నది మాదిగ మాలలేనని, ఎస్సీలలోని మిగతా 57 కులాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఏబీసీడీలు కాకుండా 59 కులాలకు 59 డివిజన్స్ ఇవ్వాలని ఎర్రగొండపాలెం నియోజకవర్గ దళిత సంఘ నేత అచ్చయ్య నినాదిస్తున్నారు.
నా వ్యక్తిగతంగా నేను ఇది పార్టీలో ఉన్నాను, తర్వాత మీడియాలో ఉన్నాను. నేను ఆ విషయం మీద కాకుండా ఒక కులం తరపున వెళ్ళి అర్జీ ఇచ్చాను. అందరూ ఇచ్చారు, అన్ని జిల్లా అన్ని మండలాల నుంచి ఇచ్చారు. మేమేమి ఇచ్చామంటే వాళ్ళు ఏబిసిడీలు చేయాలని చంద్రబాబు నాయుడు ఏబిసిడీలు చేయాలని చంద్రబాబు నాయుడు అన్నారు.
గట్టిగా.
నేనేమన్నానంటే 59 కులాలు 59 కులాలుగా డివిజన్స్ ఇవ్వాలి. సేమ్ టైము ఏదైతే రాజకీయంగా లబ్ధి పొందిన నాయకులు మాల కానీ మాదిగ కానీ వాళ్ళంతా కూడా ఇంత జరుగుతున్నా కూడా ఏం నోరు వినపట్లేదు. అదేవిధంగా పొలిటికల్ రిజర్వేషన్ రద్దు చేయాలని చెప్పి నేను వ్యక్తిగతంగా ఇచ్చాను. ఎందుకంటే ఇంతమంది మాలలు సఫర్ అవుతున్నారు, దాని మీద ఎవరైతే ఫండమెంటల్గా మరి రాజ్యాధికారం ప్రయత్నించకుండా ఇంత జరుగుతూ ఉంటే ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ మరి రిజర్వేషన్ ద్వారా మా తరపున వెళ్ళి వాళ్ళు కనీసం ఒక మాట కూడా మాట్లాడకుండా నిమ్మకు నీరైతే చూస్తూ ఉన్నారు. ఇది అన్యాయం అని చెప్పి నేను కమిషన్కు తెలియజేశాను. పొలిటికల్ రిజర్వేషన్ వాళ్ళు వెళ్తున్న ఏ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ మా వాయిస్ వినిపించట్లేదు, దానివల్ల మాకు ఉపయోగం జరగట్లేదు. కాబట్టి అంబేద్కర్ గారు కూడా 10 years ఉంచమన్నారు పొలిటికల్ రిజర్వేషన్స్. పొలిటికల్ రిజర్వేషన్స్ ఉపయోగించుకునే వ్యక్తి కూడా రిజర్వేషన్ శాతం పెంచాలి, అది దాన్ని అడగట్లేదు. తర్వాత బీసీ బిల్ ఒకటి ఉంది, అది పక్కన పెట్టారు. అంటే ఎస్సీ కులం సంబంధించిన కూడా బీసీలు ఎస్సీ ఎస్టీని కలుపుకొని ఆ దశకి వెళ్ళట్లేదు. ఎస్సీ ఎస్టీలు కూడా బీసీని కలుపుకొని మాకు రావాల్సిన శాతాన్ని వాళ్ళు అడగట్లేదు. ఇదంతా మిస్యూజ్ అవుతుంది. రాజకీయ పార్టీలు ఎవరైతే రాజకీయ పార్టీలు పెట్టుకున్నారో వాళ్ళంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వ్యక్తులు ఏదైతే మెజార్టీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కన్ఫ్యూజ్ చేస్తూ ఏదో చేస్తున్నాం, మాకు ఏదో చేస్తున్నాము చేయబోతున్నాము అనే విధంగా చేస్తూ మమ్మల్ని రాజ్యాధికారం నడపనీయకుండా కులాల్లో కుంపులాటలు పెట్టి మమ్మల్ని ఓటు బ్యాంకింగ్ చూస్తున్నారు తప్ప ఏ ఒక్క పార్టీ కూడా మమ్మల్ని పైకి తీసుకురావాలా. రిజర్వేషన్లు ఇప్పుడు బీసీకి సంబంధించి బీసీ బిల్ ఒకటి ఉంది పెండింగ్లో, అలాగే మహిళలకు సంబంధించి కమిషన్ ఒకటి ఉంది, వాళ్ళు కూడా పైకి రావాలని చెప్పేసి కమిషన్ ఉంది, ఆ కమిషన్ పక్కన పెట్టేశారు. ఇవన్నీ కూడా మా వర్గాలలో చిచ్చులు పెట్టి మమ్మల్ని అణిచివేయాలన్న కుట్ర జరుగుతూ ఉంది. గతంలో అన్ని ప్రభుత్వాలు కూడా మమ్మల్ని పైకి తీసుకురావాలా, మాకు స్కీములు పెట్టి మమ్మల్ని అభివృద్ధి చేశారు. ఇప్పుడు వస్తున్న ప్రాంతీయ పార్టీలు కానీ జాతీయ పార్టీలు కూడా మమ్మల్ని పైకి తీసుకురావాలనే ఒక ఉద్దేశాన్ని తీసుకురాకుండా మాతో అంతర్గత కుమ్లాట్లు పెట్టి మమ్మల్ని ఓటు బ్యాంక్ చూస్తూ మమ్మల్ని ఎదగనీయకుండా చేస్తుందని చెప్పి నేను కమిషన్కి ఇచ్చాను. అంటే డిఫరెంట్గా ఇచ్చాము. 59 కులాలు ఉంటే 59 కులాలకు డివిజన్స్ ఇవ్వాలి, అదేవిధంగా రిజర్వేషన్ శాతం పెంచాలి, అదేవిధంగా పొలిటికల్ రిజర్వేషన్స్ ఎస్సీ ఎస్టీలకు పొలిటికల్ రిజర్వేషన్స్ రద్దు చేయాలని చెప్పి ఇచ్చాను. జై భీమ్.